కేవలం లైబ్రరీలు ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, అందరికీ సమాచారం అందాలి, మంచి జ్ఞాన సంపదని ప్రతి ఒక్కరికి రావాలి.
ఈరోజు Markapuram MLA Kandula Narayana Reddy జిల్లా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణతో కలిసి Markapuram పట్టణంలోని Market Yard ఆవరణలో ప్రత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మొన్న సంభవించిన మోంతా తుఫాను ప్రభావంతో అధిక వర్షాలకు పత్తి పంట దాదాపు తుడిచిపెట్టుకుపోయిందని, ఈ ప్రాంతంలో ఎంతో కొంత మిగిలి ఉన్న పత్తి పంటకు కొనుగోలు చేయడానికి ఈ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించామన్నారు. ఎనిమిది నుండి పన్నెండు శాతం తేమ ఉన్న పత్తిని కనీస మద్దతు ధరకు ప్రభుత్వం కొంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన Markapuram నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్, ఆర్డీఓ, Markfed MD అధికారులు పాల్గొన్నారు.
కంటెంట్ అనేది ఈరోజు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రం. అయితే ముఖ్యంగా ఇటీవల వచ్చినటువంటి మోందా తుఫాన్ వల్ల రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మాయిశ్చరైజింగ్ కంటెంట్ అనేది ఈరోజు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే తీసుకుంటా ఉన్నారు ప్రభుత్వం వారు. దాన్ని ఎయిటీన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు రిలాక్సేషన్ ఇవ్వమని చెప్పి ఇప్పుడే మనందరి తరఫున జేసీ గారిని నేను రిక్వెస్ట్ చేశాను. ఆయన కూడా ఉన్నతాధికారులతోటి, పైన ఉన్నటువంటి డైరెక్టర్ గారితో, ఎండి గారితో మాట్లాడి తగిన నిర్ణయం తీసుకుంటామని, ఈ ప్రాంతంలో రైతుల్ని రైతులకు ఇబ్బంది రాకుండా చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మన ప్రాంత రైతాంగం తరఫున జేసీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే రైతులందరూ కూడా దీన్ని ఈ మా ఈ యొక్క Market Yard లో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కేంద్రాన్ని సద్వినియోగపరచుకునే విధంగా చూడవలసిన బాధ్యత ఒక పక్క అధికారులు, మరో పక్క చేపట్టాలి. ఎందుకంటే దళారుల వ్యవస్థలో దళారుల చేతిలో పడి రైతు నలిగిపోతా ఉన్నాడు. అలా దళారుల వ్యవస్థ అనేది పెట్టరేగిపోకుండా ఉండేదానికే ఈ మార్కెట్ ద్వారా, మన Market Yard ద్వారా ఈ యొక్క పత్తి కొనుగోలు కేంద్రాన్ని అనేది ఏర్పాటు చేస్తా ఉన్నాం. దీన్ని రైతులందరూ సద్వినియోగపరచుకునే మాటతే హండ్రెడ్ పర్సెంట్ రైతుకు బెనిఫిట్ జరుగుతుంది.